గ్రామ పంచాయతీ రెండవ సాధారణ ఎన్నికల ప్రక్రియలో భాగంగా గురువారం హవేలీ ఘనాపూర్ మండలంలో ఎన్నికల పర్వం ప్రారంభమయ్యింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రేయాంత్ మాట్లాడుతూ మండలంలో 7 క్లస్టర్లు ఉన్నాయని, అందుకుగాను మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం, గ్రామ పంచాయతీ కార్యాలయం 2 చోట్ల కౌంటర్లు ఏర్పాటు చేసుకున్నామన్నారు. ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు స్వీకరించనున్నట్లు తెలిపారు. వార్డులు, గ్రామ పంచాయతీలకు సంబంధించిన రిజర్వేషన్ వివరాలు గ్రామ పంచాయతీ కార్యాలయాలలో అతికించడం జరిగిందన్నారు. నామినేషన్ వేసే వ్యక్తితో పాటు మరో ఇద్దరిని మాత్రమే కేంద్రంలోకి అనుమతించనున్నట్లు తెలిపారు. అన్ని శాఖల అధికారులతో కలిసి నామినేషన్ ప్రక్రియకు సంబంధించి ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రజలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఎన్నికల ప్రక్రియకు సహకరించాలని, మండలంలో విజయవంతంగా ఎన్నికలను పూర్తి చేసుకోవాలని అన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మనం రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుపుకోవడం జరుగుతుంది Telangana లో. మన హవేలీ ఘన్పూర్ మండలానికి మనకు 7 క్లస్టర్లు ఉన్నాయి. దాన్ని రెండు పార్ట్గా విభజించి ఒకటి మన ఎంపీపీ ఆఫీస్లో క్లస్టర్ నెంబర్ 1, 2, 3, 4, 5, 6, 7 క్లస్టర్లు మన హవేలీ ఘన్పూర్ జీపీ ఆఫీస్లో పెట్టడం జరుగుతుంది. సో మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 5 వరకు నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. అందరు ఆర్ఓలు, ఏఆర్ఓలు వాళ్ళు అసిస్ట్ చేయడానికి పంచాయత్ సెక్రటరీలు అన్ని అరేంజ్మెంట్స్ తీసుకోవడం జరిగింది. మనకు పోలీస్ బందోబస్తు కూడా పోలీస్ గారు ఏర్పాటు చేసి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏర్పాటు చేశారు. సో ఎవరైనా కూడా మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ వరకు 5 వరకు రావచ్చు. మీ రిజర్వేషన్లు ఏ వార్డులకు, ఏ గ్రామ పంచాయతీకి ఏ రిజర్వేషన్లు ఉన్నాయనేది మీ గ్రామ పంచాయతీ ఆఫీస్లో మరియు 3 ప్లేసుల్లో కూడా అతికించడం జరిగింది. సో మీరు మీ గ్రామ పంచాయతీకి పోతే అక్కడ దాని మీద మీది వార్డు దేని కిందకి వస్తుంది, ఏ రిజర్వేషన్ కిందకి వస్తుంది అనేది కూడా దాని మీద ఉంటుంది. మన ఎంపీపీ ఆఫీస్లో కూడా, హవేలీ ఘన్పూర్ ఎంపీపీ ఆఫీస్లో కూడా, ఎంపీడీ ఆఫీస్లో కూడా మన రిజర్వేషన్ అనేది పెట్టడం జరిగింది. సో మా ఓన్లీ ముగ్గురిని మాత్రమే అలో చేయడం జరుగుతుంది ప్రెమిసెస్ లోపలికి. సో ఎవరైనా ప్రపోజర్ ఒకరు, నామినేషన్ వేసే వ్యక్తి ఒకరు, ఆయనతో పాటు ఇంకొకరు, ముగ్గురిని మాత్రమే లోపలికి అలో చేస్తారు. వాళ్ళందరూ వచ్చేసి నామినేషన్ వేసేసి వాళ్ళు రిసీవ్డ్ కాపీ నామినేషన్ తీసుకొని వెళ్ళొచ్చు.
స్టార్ట్.
సో మనం ఇది ఇన్ని సంవత్సరాల తర్వాత నిర్వహించుకుంటున్న ఎన్నికలకి మన వాళ్ళందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాను. మన గ్రామ ప్రజలు కానీ, నాయకులు కానీ, ప్రెస్ మీడియా మిత్రులు కానీ, ఎవరైనా కానీ దీన్ని సహకరించి మనం విజయవంతంగా హవేలీ ఘన్పూర్లో ఎలక్షన్స్ పూర్తి చేసుకున్న ప్రక్రియకు అందరూ పాల్గొని ఎలక్షన్లు కూడా అందరూ ప్రజలు కూడా దాని తర్వాత అయినా అందరూ చేయాలని చెప్తున్నాను.